హాయ్ అండి, welcome back to our channel A Nandini vlog seventy six. So మేమైతే ధూల్పేట వెళ్ళినామన్నమాట గణేష్ విగ్రహాలు చూడడానికి. ఒక్కొక్కటి ఎంత బాగున్నాయంటే అస్సలు కళ్ళు మూసుకోవాలనిపించదు, అంత బాగున్నాయి. మీరు కూడా చూడండి ఎంత బాగున్నాయో. విగ్రహాలు ఎంత బాగుంటే అంత ఎక్కువ మనీ అన్నమాట. సో మీరు కూడా వెళ్ళి చూడాలి, ఎట్లుంటాయో మీకే తెలుస్తుంది. చూస్తున్నారు కదా వీడియోలో కూడా ఎంత బాగున్నాయో. చాలా చాలా ఉంటాయి, ఇంట్లోనే పెట్టుకుంటారు అన్నమాట. ఇంట్లో, బయట, అలాగే షాపులలో అంత పెట్టుకుంటారు. మీరు కూడా వెళ్ళి చూస్తే లోపల కూడా రాణిస్తారు, ఇంట్లోకి వెళ్ళి చూడొచ్చు అన్నమాట విగ్రహాలు అయితే. పోరగాళ్ళు అయితే చాలా చాలా మంది ఉంటారు, విగ్రహాలు తీసుకోవడానికి అయితే వస్తారు, ఫుల్ పబ్లిక్ ఉంటారు. ఇక బైక్లు అవన్నీ నడవయి, ట్రాఫిక్ ఉంటుందని నడుచుకుంటూ వెళ్తారన్నమాట. ఒక చోట బైకు అవన్నీ కార్లు అవన్నీ పెట్టేసి నడుచుకుంటూ వెళ్తారు చూడడానికి. చాలా దూరం వరకు అయితే ఉంటాయి, ఎక్కడ చూస్తే అక్కడ అవే ఉంటాయి. ఒక జాతరలాగా అయితే ఉంటారన్నమాట. పోరోళ్ళు ఫుల్ ఉంటారు, అది చూడడానికి ఇది చూడడానికి అయితే వస్తారన్నమాట. మరీ ఎక్కువ ఎక్కువ ఉంటాయి గణపతిలు అయితే, మీరు అస్సలు మిస్ అవ్వకండి. వెళ్ళి చూడాలనుకుంటే తొందరగా చూసేయండి. మళ్ళీ గణపతి పండుగ వస్తుంది, అది వస్తే గణపతులు అందరు తీసుకుని వెళ్తారు కదా, మళ్ళీ ఉండే అన్నమాట. సో మీరు కనుక చూడాలనుకుంటే ఇప్పుడే వెళ్ళి చూసేయండి, చాలా బాగుంటాయి అన్నమాట.
ಎಲ್ಲ ಧೂಸ್ ಧೂಸವ. ಆದ್ರೆ ಎಲ್ಲ ಧೂಸವೇನ್ರಿ? ಅಷ್ಟಗನ ಇರಬಾರ್ದಂತೀರಿಲ್ಲ ನೀವು. ಬಾಲಪುರ ಗಣಪತಿ ವಿಡಿಯೋ ಅಲ್ಲಿ ಕರ್ಕೊಂಡು.
ఇది చూడండి ఎంత బాగుందో, లోపల లైటింగ్ ఉంది, అలాగే వాటర్ కూడా వస్తున్నాయి. సో ఇక్కడ కూడా బిందెల నుంచి వాటర్ వస్తున్నాయి చూడండి, ఎంత బాగా ఉందో. ఉయ్యాలలు కూడా ఉంది, ఎంత బాగా డిజైన్ చేసారు చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది చూడండి సిక్స్ ప్యాక్ గణపతి అన్నమాట. గణపయ్యకి బొజ్జ ఉంటేనే బాగుంటుంది, సిక్స్ ప్యాక్ ఉంటే అంతేం బాగుండదు కదా. కానీ చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి. అబ్బబ్బబ్బబ్బా, ఇది చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందో చూడండి. అబ్బబ్బబ్బబ్బా. సో ఇక్కడ అయితే ఇంకా పెయింటింగ్ వేస్తారు, కొన్ని అయితే ఇంకా పెయింటింగ్ వేయలేదన్నమాట. ఇంకా చేసే చేసేది చేస్తున్నారు, పెయింటింగ్ వేసేది పెయింటింగ్ వేస్తున్నారు, సున్నం వేసేది సున్నం వేస్తున్నారు అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి గణపతులు అయితే. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో ఇది అయితే. ఇంకా వస్తున్నారు, తీసుకుని వెళ్ళే వాళ్ళైతే తీసుకుని వెళ్తున్నారు అనమాట. ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయింది తీసుకుని వెళ్ళడము. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఆడవాళ్ళు కూడా పెయింటింగ్ చేస్తున్నారు, ఎంత బాగున్నాయి చూడండి.
చూస్తున్నారు కదా మీరే ఎంతగానో పబ్లిక్ ఉన్నారో. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి. సో ఇది అయితే అయోధ్య గుడి అయితే ఎలా చేసిర్రో, గుడి దగ్గర అయితే గణపయ్య రాముడి లాగా ఉన్నారన్నమాట. బాణం కొడుతున్నాడు గణపయ్య అయితే. సో చూడండి ఎంత బాగున్నదో ఇదైతే. దీని ప్రైస్ ఏమో తక్కువ ఏం కాదు, ఇరవై వేలు అన్నమాట. చాలా ఎక్కువ ఉన్నది. మెడికల్లో కూడా గణపయ్యకి పెట్టుకొని కూర్చున్నారు అన్నమాట అమ్మడానికైతే. చూసారు కదా ఎలా తీసుకొని వెళ్తున్నారో ఒకటొకటి అందరూ ఇక తీసుకొని వెళ్తున్నారు అన్నమాట ఎవరి గల్లీకి వాళ్ళకైతే. ఇక్కడ చూసారా విద్యాదేవి సరస్వతి లాగా విద్యాదేవుడు గణపయ్య అన్నమాట. ఇక రాస్తున్నారు ఏమో. ఇది చూడండి ఎంత బాగుందో, ఎంత పెద్దగా ఉంది. నాకు పర్సనల్గా అయితే ఈ గణపతి చాలా చాలా బాగా నచ్చింది. నమో వెంకటేశ్వర లాగా బొట్టు పెట్టారు కదా, సో నాకైతే ఇది ఫుల్ నచ్చేసింది అనమాట. సో ఇంకా చూడండి ఇవన్నీ ఎంత బాగున్నాయో. ఇక పాములు పడగలిప్పి గణపయ్య హెడ్ పైన ఎంత బాగున్నాయి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. పెద్ద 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 ఉన్నాయన్నమాట. సో ఇంత పెద్దవి నేను చూడడం ఫస్ట్ టైం అన్నమాట. సో ఊర్లో చిన్న చిన్న తీసుకొని వస్తారు కదా, నేను ఎప్పుడు కూడా ఇంత పెద్దవి చూడలేదు. అలా చిన్నవి చూస్తుంటే ఇవి ఇంకా ప్రిపేర్ చేస్తున్నారు చూడండి ఎలా ప్రిపేర్ చేస్తున్నారో. నేనైతే చాలా చిన్నవి చూసేదాన్ని. సో ఇక్కడికి వచ్చి చూసేసరికి నాకైతే ఎంత బాగా అనిపించింది అంటే పెద్ద పెద్దవి చూసేసరికి చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూడండి మిన్నుకైతే కాళ్ళపైన కూర్చోబెట్టినాము, నవ్వుతుండు వాడైతే. ఈ గణపతి కూడా చాలా బాగుందన్నమాట, మీరే చూడండి. సో ఇక్కడ చూడండి పెద్దగా ఉంది కదా గణపతి, అందుకనే క్రేన్తోనైతే పైకి లేపుతున్నారు, పైకి లేపి పెడుతున్నారు అన్నమాట. చాలా పెద్దగా ఉంది కదా అది, అందుకోసమే క్రేన్లో పెడుతున్నారు క్రేన్తోని. ఇది చూడండి ఎంత బాగుందో, చెట్టు కూడా ఉంది చూడండి.
అబ్బబ్బబ్బబ్బా, ఇది చూడండి ఎంత బాగుందో, గోల్డ్ కలర్లో మెరుస్తున్నట్టు ఉంది కదా. ఇది కూడా చాలా బాగుంది. పక్కన కృష్ణయ్య చూడండి కూర్చున్నాడు గణపయ్య ఒడిలో అయితే. ఇక్కడైతే ఈ అమ్మ ఇంకా పెయింటింగ్ వేస్తుంది, ఇంకా ప్రిపేర్ చేస్తారు అన్నమాట అన్నీ. ఇది చూసారా కిరీటం అన్నమాట నెత్తిపైన పెట్టడానికి. ఇక్కడ చూ ఇక్కడ చూసారా ఈయనైతే పూజ చేస్తుర్రు, ఎందుకంటే అదే అమ్ముడుపోయింది. పూజ చేసి అయితే తీసుకొని వెళ్ళాలనుకుంటున్నారు. యాభై వేలకైతే తీసుకున్నారంట. ఇక్కడ కోతి కనిపిస్తుంది కదా, సో ఆ గణపయ్యనే అన్నమాట యాభై వేలకు తీసుకున్నారంట. ఇది చూసారా కళ్ళు ఎలా కొట్టుకుంటున్నాయో. సో ఇదైతే బాలపూర్ గణపతి అన్నమాట. ఇంకా ఇలాంటివే సేమ్ చాలా ఉన్నాయి. బాలపూర్ గణపతి అంటే బాలాపూర్లో ఒక్క దాంట్లోనే తీసుకొని రారు కదా. సో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఎవరు చూస్తే వాళ్ళకి ఇష్టం అయితే వాళ్ళ కాలనీలో తీసుకుని వెళ్తారు కదా. సో చాలా ఉన్నాయి అన్నమాట ఇలాంటివి. కన్ను ఎంత బాగా కొట్టుకుంటుంది చూడండి. ఇదైతే బాలాపూర్ గణేష్ అన్నమాట. ఇక్కడ మా మిన్నుకైతే వాళ్ళు చేతి పైన అయితే కూసపెట్టండి అన్నారు. సో అందుకనే చేతి పైన కూసబెడితే ఆయననేమో కృష్ణుడు వచ్చిండు కృష్ణుడు వచ్చిండు అని అయితే అంటున్నారు అన్నమాట. చాలా నవ్వుతుండు మా మిన్ను కూడా. సో మా మిన్ను బొట్టు పెట్టుకున్నాడు కదా కృష్ణుడిలాగా, కృష్ణుడు వచ్చిండని అయితే అంటారు అన్నమాట. మేమేమో ఆయన పేరు కూడా కృష్ణుడే అని చెప్తే నేను చెప్పలేదా, కృష్ణుడే అని చెప్పిన కదా అని అంటారు అన్నమాట ఆయన అయితే. ఇక్కడ చూడండి ఇది కూడా ఎంత బాగుందో గణపతి అయితే. నెమలి ఈకలతో బ్యాక్ సైడ్ అయితే ఎంత బాగా డిజైన్ చేసారు చూడండి నెమలి ఈకలతో. చూసారు కదా ఎంత బాగుందో, మెరిసిపోతుంది.
चार दिन के बाद आओ, बीस हजार रुपये। नहीं नहीं, आप बात करिए। मूर्ति नहीं आती, चार दिन के बाद आओ।
ఇక్కడ ధూల్పేటలో అయితే పెద్ద హనుమంతుడు ఉంటదు ఉంటాడు. సో అక్కడికి కూడా వెళ్ళినాము. ఎంత పెద్దగా ఉన్నాడు చూడండి. టెంపుల్ ఏం లేదు, ఓన్లీ గుడి ఇట్లా ఆ, మూర్తి ఉన్నది. చూసారా, మొత్తం సిటీ మొత్తం కనిపిస్తుంది హనుమంతుని గుడి దగ్గరికి వెళ్తే అయితే.
కొండపైన ఉంది.
కొండ పైన ఉంటది గుడి అయితే, మొత్తం సిటీ మొత్తం కనిపిస్తుంది చూడండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి ఛానల్లో అయితే. కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.